Devi Navaratrulu లో అమ్మవారికి నైవేద్యంగా కదంబం. అరగంట సేపు నానబెట్టుకున్న కప్పు బియ్యం, అరకప్పు కందిపప్పు, పావు కప్పు పెసరపప్పు, పావు కప్పు శనగపప్పును కుక్కర్లో వేసి నాలుగు కప్పుల నీళ్లు పోసి చిటికెడు పసుపు, ఉప్పు, రెండు స్పూన్ల నూనె వేసి మూత పెట్టి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత కిందకు దించుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని నీళ్లు పోసి ఒక్కసారి కడిగి ఒక కప్పు వేడి నీళ్లు పోసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్లో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఈ కూరగాయలను వేసుకొని ఇందులో కొంచెం కరివేపాకు, రుచికి తగ్గ ఉప్పు, ఇవి మునిగేలా నీళ్లు పోసి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకొని కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత కిందకు దించుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని ఇందులో నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసి కలిపి మూత పెట్టి ఉడికించి తర్వాత చిన్న బెల్లం ముక్క వేసి కలుపుకోవాలి. బెల్లం కరిగాక ఇందులో ఉడికించుకున్న కూరగాయ ముక్కల్ని నీళ్లతో సహా వేసుకొని కలిపి రెండు నిమిషాలు ఉడికించాలి. తర్వాత ఇందులో అన్నాన్ని వేసి కలుపుకోవాలి. తర్వాత మూడు స్పూన్ల సాంబార్ పొడి వేసి బాగా కలిపి ఉడికించుకొని ఐదు నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకొని ఒక స్పూన్ నెయ్యి వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇలా పోపు పెట్టి పక్కన పెట్టుకున్న అన్నంలో వేసి కలుపుకొని తర్వాత తురుముకున్న కొత్తిమీర వేసి కలుపుకోవాలి. కదంబం నైవేద్యం రెడీ. ఫుల్ వీడియో ఛానల్లో ఉంది, ఒక్కసారి చూడగలరు.